Hi viewers, welcome to Universaltalkies. నేను మీ Appaji. God of masses Nandamuri బాలకృష్ణతో cinema తీయాలని ఉత్సాహపడుతున్నటువంటి దర్శకుల జాబితాలో ఇప్పుడు మరో కొత్త దర్శకుడు, క్రేజీ దర్శకుడు, అది కూడా హరీష్ శంకర్ చేరాడని చెప్పి మనకు తెలుస్తుంది. అంటే ఇప్పటికే చాలా పెద్ద లైనప్ ఉంది బాలయ్యతో సినిమాలు తీసేందుకు. కథలు సిద్ధం చేసుకొని బాలయ్య డేట్స్ కోసం, బాలయ్య కాల్ షీట్స్ కోసం, బాలయ్య అప్రూవల్ కోసం, గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నటువంటి దర్శకులు కొరటాల శివ, వివేక్ ఆత్రేయ, క్రిష్, ఇలాగా ఇప్పుడు కొత్తగా హరీష్ శంకర్. ఇప్పుడు హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో గబ్బర్ సింగ్ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకి డైరెక్షన్ చేయడం, ఆ సినిమా మార్చి 26వ తారీఖున విడుదలవుతుండడం మనకు తెలిసిందే. హరీష్ శంకర్ మొదటి సినిమా షాక్ రామ్ గోపాల్ వర్మ ప్రొడ్యూస్ చేశాడు. రవితేజ, జ్యోతిక జంటగా నటించారు. ఆ సినిమా నిరుత్సాహపరిచినప్పటికి కూడా అతనికి మళ్ళీ ఒక అవకాశం వచ్చింది. మిరపకాయ సినిమాతో రవితేజ అవకాశం ఇచ్చాడు. ఆ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. దాని తర్వాత పవన్ కళ్యాణ్ తోటి గబ్బర్ సింగ్ తీసి అది చాలా పెద్ద హిట్ అయింది. అయితే ఆ తర్వాత ఎన్టీఆర్తో రామయ్య వస్తావయ్య అని తీశాడు, కానీ అది బాగా డిసప్పాయింట్ చేసింది. అయితే మళ్ళీ అతను డైరెక్షన్ చేసినటువంటి సినిమా వరుణ్ తేజ్తో గద్దలకొండ గణేష్ కానీ, అల్లు అర్జున్ తోటి దువ్వాడ జగన్నాథం, ఈ సినిమాలు చాలా హిట్ అయినాయి. ఆ తర్వాత రవితేజతో తీసినటువంటి సినిమా మిస్టర్ బచ్చన్ మళ్ళీ డిసప్పాయింట్ చేసింది. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్తో డెఫినెట్గా మళ్ళీ ఒక పెద్ద సెన్సేషన్ హిట్ కొట్టబోతున్నాడనే టాక్ అయితే ఇండస్ట్రీలో బాగా స్ప్రెడ్ అయ్యి ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు హరీష్ శంకర్ బాలయ్య కోసం ఒక పవర్ఫుల్ సబ్జెక్ట్ సిద్ధం చేశాడని, బాలయ్యకి వినిపించే ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి ఈ సినిమా కూడా త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని మనకి తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఇటీవల కాలంలో ఏ పెద్ద హీరోకి లేనంత డిమాండ్ ఇప్పుడు బాలకృష్ణకు ఉందని మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ వీడియో చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా వివేక్ ఆత్రేయ కానీ, లేకపోతే ఇప్పుడు మళ్ళీ హరీష్ శంకర్ కానీ ఆ జాబితాలో యాడ్ అవ్వడం అన్నది ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. సో అంటే హరీష్ శంకర్ హీరో ఎంత పవర్ఫుల్గా ప్రజెంట్ చేస్తాడో మనకు తెలిసిందే. దానికి బాలయ్య యాడ్ అయితే ఇంకా అది ఏ రేంజ్లో ఉంటుందో మనం ప్రత్యేకించి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది డెఫినెట్గా బాలకృష్ణ హరీష్ శంకర్ కాంబినేషన్ కనుక కార్యరూపం దాల్చితే అది డెఫినెట్గా చాలా అద్భుతమైనటువంటి ఇది వండర్స్ క్రియేట్ చేస్తుందని మనం చెప్పొచ్చు. అలాగే ఇప్పుడు బాలయ్య గోపీచంద్ మలినేని దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. ఆ సినిమా అధికారికంగా త్వరలోనే సెట్స్కి వెళ్ళబోతుంది. టైటిల్ కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఈ సినిమాని సంక్రాంతి బరిలో నిలిపేందుకు సన్నాహాలు చేస్తున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఇప్పుడు బాలయ్యతో సినిమాలు తీసేందుకు ఉత్సాహపడుతున్నటువంటి దర్శకుల జాబితాలో హరీష్ శంకర్ కూడా యాడ్ అవ్వడం అన్నది బాలయ్యకు ఉన్నటువంటి క్రేజ్, బాలయ్యకు ఉన్నటువంటి మార్కెట్ డిమాండ్ని మనకి చెప్పకనే చెప్తుందని చెప్పొచ్చు. అలాగే ఈవెన్ ఇప్పుడు మళ్ళీ చిరంజీవితో తీస్తున్నటువంటి బాబీ బాలయ్యతోటి కూడా మళ్ళీ ఇంకో సినిమా తీసేందుకు ఆయన కూడా సన్నాహాలు చేసుకుంటున్నాడని తెలిసింది. అంతకుముందు వాళ్ళిద్దరి కాంబినేషన్లో డాకు మహారాజ్ వచ్చింది. సో డాకు మహారాజ్ తర్వాత మళ్ళీ బాలయ్యతో సినిమా తీయాలన్న ఆసక్తితోటి ఈవెన్ బాబీ కూడా ఉన్నాడని తెలుస్తుంది. ఇలా ఎంతమంది దర్శకులు, దాదాపుగా 7-8 మంది దర్శకులు బాలయ్యతో సినిమాలు తీసేందుకు ఉత్సాహపడుతున్న నేపథ్యంలో 2027లో ఖచ్చితంగా ఒక 3-4 సినిమాలు బాలయ్య నుంచి వచ్చే అవకాశం ఉంది. అంటే ఆ గతంలో ఎలాగైతే అప్పట్లో 80స్లో సంవత్సరానికి 6-7 సినిమాలు చేసేవాడు బాలయ్య, ఇప్పుడు మళ్ళీ ఈ వయసులో 60+లో కూడా అలాగా కనీసం సంవత్సరానికి ఒక 3 సినిమాలు చేసే అవకాశం ఉందని అయితే మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన త్వరలో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. అది వచ్చే రోజు కోసం మనం వెయిట్ చేద్దాం.